Elon Musk చెందిన టెస్లా కార్ల కంపెనీ తన అత్యధికంగా అమ్ముడైన మోడల్ వైఎస్ యూవీని దేశంలోకి యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ప్రారంభ ధరతో ప్రవేశపెట్టింది. అంతేకాదు, బ్రాండ్ మొదటి డీలర్షిప్ ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్ లో ప్రారంభమైంది. Tesla model Y R W D long range, R W D వేరియంట్లలో లభిస్తుంది. Top space long range variant ధర అరవై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షలుగా నిర్ణయించబడింది. అయితే ధరలకు ఫుల్ సెల్ఫ్ డ్రైవింగ్ కెపాసిటీ కార్లు ఇవ్వడం లేదు. ఇందుకోసం ఆరు లక్షలు అధికంగా చెల్లించాల్సి ఉంటుంది. అదే టైంలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఫీచర్ కార్లకు ఎక్కువ అబ్జర్వేషన్ అవసరమని టెస్లా తన వెబ్సైట్లో ఓ డిస్క్లైమర్ ని ఉంచింది. మోడల్ త్రీ ఆధారంగా రూపొందించిన టెస్లా మోడల్ వై ఎలక్ట్రిక్ ఎస్యూవీతో పానోరమిక్ గ్లాస్ రూఫ్, మరింత స్పోర్టీ కూపే లాంటి సిల్హౌట్ తో భారతదేశానికి సంస్థ మినిమలిస్ట్ సౌందర్యాన్ని పరిచయం చేస్తుంది. దీని బాహ్య రూపం చాలా సింపుల్ గా ఉంటుంది. ఇందులో ఫ్లష్ డోర్ హ్యాండిల్స్, సన్నని హెడ్ లూప్స్లు, స్టైల్ కాకుండా ప్రాక్టికాలిటీపై దృష్టి సారించిన ఏరోడైనమిక్ ఆకారం ఉన్నాయి. భారతదేశంలో Tesla model Y R W D version అరవై కేడబ్ల్యూహెచ్ పెద్ద డెబ్బై ఐదు కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్లను అందిస్తుంది. ఆర్డబ్ల్యూడి వేరియంట్ సుమారు రెండు వందల తొంభై ఐదు హెచ్పి ఉత్పత్తి చేసే సింగిల్ ఎలక్ట్రిక్ మోటార్తో పవర్ ని పొందుతుంది. అరవై కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ఒక్కో ఛార్జ్కు డబ్ల్యూఎల్టీపీ ప్రకారం ఐదు వందల కిలోమీటర్ల రేంజ్ ను అందిస్తుంది. అయితే లాంగ్ రేంజ్ మోడల్ ఆరు వందల ఇరవై రెండు కిలోమీటర్ల వరకు రేంజ్ ని అందిస్తుంది. పదిహేను నిమిషాల సూపర్ ఛార్జ్ వినియోగదారులకు రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల నుంచి రెండు వందల అరవై ఏడు కిలోమీటర్ల వరకు రేంజ్ ను ఈ కార్ అందిస్తుంది. భారతదేశంలో మోడల్ why seven colours, రెండు ఇంటీరియర్ ట్రిమ్స్ లో లభిస్తుంది. ఇందులో పదిహేను పాయింట్ నాలుగు ఇంచ్ ముందు ఇన్ఫోటైన్మెంట్ స్క్రీన్, ఎనిమిది inch rear display, power adjustable సీట్లు, steering column, dual zone automatic climate control, పంతొమ్మిది inch cross flow wheels, fixed glass roof, acoustic glass, power rear lift gate ఉంటాయి. భారత మార్కెట్లో వ్యాపారం విస్తరించాలన్న ఉద్దేశంతో టెస్లా దేశీయంగా ఎలక్ట్రిక్ కార్ల అసెంబ్లీ ప్లాంట్ స్థాపనపై సైతం ఆలోచిస్తోంది. తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలు ఈ ఉద్దేశంతో ఇప్పటికే టెస్లా ప్రతినిధులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం.
आज हम सभी के लिए ये बहुत ही हर्ष की बात है कि कई वर्षों से जिसका इंतजार हम कर रहे थे, वो टेस्ला कार आज टेस्ला ने मुंबई से लॉन्च की है। अपना भारत का पहला एक्सपीरियंस सेंटर, अपनी भारत की एंट्री आज उन्होंने मुंबई से अनाउंस की है। हमने उसका स्वागत किया है, अभी अभी उसका उद्घाटन भी हमने किया है। टेस्ला मुंबई में एक्सपीरियंस सेंटर के साथ साथ डिलीवरी की व्यवस्था, लॉजिस्टिक्स की व्यवस्था और सर्विसिंग की व्यवस्था ये सारी खड़ा कर रहा है। साथ में चार बड़े चार्जिंग स्टेशन और बत्तीस चार्जिंग की व्यवस्था है, ये भी टेस्ला खड़ा कर रहा है, जिसके कारण एक बड़े पैमाने पर ये चार्जिंग इंफ्रास्ट्रक्चर भी यहां पर तैयार होगा। और मुझे इस बात की खुशी है।